Lok Sabha ఎన్నికల సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి మల్కాజ్గిరి అభ్యర్థిగా మర్రి రాజశేఖర్ రెడ్డి గారు ఒక విద్యావేత్తగా, వారికి విద్యా సంస్థలు కూడా చాలా ప్రఖ్యాతి చెందిన విద్యా సంస్థలు ఇక్కడ ఉండడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారు వారి ఏదైతే విధానం ఉందో పర్సనల్గా అటాకులు చేయడము, పర్సనల్గా గతంలో ముఖ్యమంత్రి గారిని కానివ్వండి, కుటుంబ సభ్యులను కానివ్వండి, ఈరోజు సేమ్ అట్లాంటి రాజకీయాలే మళ్ళొకసారి ఇక్కడ కూడా చేయడం జరుగుతున్నది ఈ ఎన్నికల్లో. ఈరోజు సోషల్ మీడియాలో ఈరోజు సోషల్ మీడియాలో ఫేస్బుక్ కానివ్వండి, వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్లో కానివ్వండి, వాళ్ళు రేవంత్ రెడ్డి గారి ఫాలోవర్స్ అందరూ కూడా మరి రాజశేఖర్ రెడ్డి గారు గతంలో యాన్యువల్ ఫంక్షన్లో ఒక చైర్మన్గా యాన్యువల్ ఫంక్షన్లో వాళ్ళ విద్యార్థులందరితో పాటు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. సాధారణంగా కూడా మల్లారెడ్డి గారిదైనా మరి రాజశేఖర్ రెడ్డి గారిదైనా చాలా ఫ్రెండ్లీగా విద్యార్థులతో ఉండే స్వభావం. కానీ దాన్ని ఈరోజు ఫేస్బుక్లో ఆ ఫోటోలను పెట్టుకొని ఈరోజు ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో టీఆర్ఎస్ ఎంపీకి వ్యతిరేకంగా, మరి నిజంగా కూడా చాలా సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఓటమి భయం పట్టుకున్నదా? ఎందుకు రాజకీయాలలో ఈరోజు అమ్మాయిలను కూడా మరి వాళ్ళ పరువు తీయడం, ఈరోజు ఆ అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాధపడుతున్నారు. వాళ్ళతో కూడా మరి మాట్లాడితే నిజంగా వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళే ముందుకు వచ్చి మేము కేసులు పెడతాము, మేము ఎవరైతే ఆ వాట్సాప్లలో ఫేస్బుక్లలో ఈరోజు మరి ఎందుకు రాజకీయాలుగా ఉంటే సూటిగా రేవంత్ రెడ్డి గారు వర్సెస్ మా మర్రి రాజశేఖర్ రెడ్డి గారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వర్సెస్ టీఆర్ఎస్ పార్టీగా ఇవి రాజకీయాలు. కానీ ఆ అమ్మాయిల ఫోటోలను అడ్డు పెట్టుకొని ఆ ప్రచారంతో రాజకీయాలు చేసుకుంటూ ఈరోజు ఓట్లు తెచ్చుకోవాలి, మర్రి రాజశేఖర్ రెడ్డి గారి పేరును ఖరాబ్ చేయాలి, ఆ అమ్మాయిలను కూడా ఖరాబ్ చేయాలి, వాళ్ళ పేరును ఖరాబ్ చేయాలనేది అయితే చిల్లర ఆలోచన ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారి ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్యాన్స్లో దాని విషయం మీద ఈరోజు మరి తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదును ఇచ్చినాము. మరి ఏదైతే ఆ సోషల్ మీడియాలో ఎవరైతే ఇట్లాంటి చిల్లర ప్రచారం చేస్తున్నారో, ఇట్లాంటి ఫోటోలు పెడుతున్నారో, యాన్యువల్ డే ఫంక్షన్లో ఫోటోలు పెట్టుకొని, ఫ్రెషర్స్ ఫంక్షన్లో ఫోటోలు పెట్టుకొని, మరి దాని తగ్గట్టుగా ఏం చెప్పడానికి లేదు. మర్రి రాజశేఖర్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడే ఈరోజు వారి దగ్గర అంశాలు లేదు. ఇక్కడ లోకల్ వ్యక్తి, కంటోన్మెంట్లో పుట్టిన వ్యక్తి, మల్కాజ్గిరి అభ్యర్థిగా ఉన్నారు, సమాజ సేవ చేసిర్రు, విరాళాలు అందించిర్రు, వరద బాధితులకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఇవన్నీ అటాక్ చేయలేక ఆఖరికి ఇట్లాంటి రాజకీయాలు చేయడం. అందుకే ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలు రేవంత్ రెడ్డి గారు వద్దు, రేవంత్ రెడ్డి గారు ఏదైతే మరి వారి నేర చరిత్ర ఉన్నదో రెండు వేల తొమ్మిది నుంచే ఫ్రాడ్, ఫోర్జరీ, అటెంప్ట్ టు murder, ఆఖరికి ఓటుకు నోటు, ఇక ఇప్పుడు అమ్మాయిలను అడ్డు పెట్టుకొని ఓట్లు తెచ్చుకోవాలనే ప్రయత్నాన్ని మరి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా విశ్వసించరు. మేము ఇక్కడ ఉన్న పోలీసుని కూడా దాని మీద దర్యాప్తు చేసి దయచేసి ఇండీసెంట్ ఆఫ్ రిప్రజెంటేషన్ విమెన్స్ది జరుగుతున్నది కాబట్టి, ఒక మలిషియస్ ఇంటెన్షన్ ఉన్నది కాబట్టి, డిఫమేషన్ కూడా జరుగుతున్నది కాబట్టి ఏదైతే సెక్షన్స్ ఉన్నాయో దాన్ని చూసి దయచేసి ఒక దర్యాప్తు చేసి ఆ వ్యక్తులు ఏదైతే వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయో కొడంగల్ పాలిటిక్స్ అని, లేకపోతే చాలా విపరీతంగా ఒక నూట యాభై షేర్లు ఫేస్బుక్లో అయినాయి కాబట్టి వాటి మీద చర్య తీసుకొని దయచేసి మరి రాజశేఖర్ రెడ్డి గారి గౌరవాన్ని రాజకీయాల తర్వాత అండి, పర్సనల్ అటాక్స్ అనేటివి ఉండొద్దు రాజకీయాల్లో. అది రేవంత్ రెడ్డి గారికి మేము సూచిస్తున్నాము. ఈరోజు మరి రాజశేఖర్ రెడ్డి గారి పేరును దయచేసి మీరు ఇట్లా ఖరాబ్ చేయడం మీ రాజకీయ అవసరం కోసం కరెక్ట్ కాదు. అంతేకాకుండా అందులో యువ అమ్మాయిలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నారు. ఒక అమ్మాయి బెంగళూరులో జాబ్ చేస్తున్నది, వాళ్ళ తండ్రి ఈరోజు ఆవేశంగా ఇప్పుడు ఆయన బాధపడుతున్నాడు. ఆయన ఫోన్ చేసిండు వచ్చి బేగంపేట మహిళా పిఎస్లో కూడా కంప్లైంట్ పెట్టబోతున్నాడు. సో దయచేసి మీ రాజకీయాల కోసము యువకులు, యువతి యువకులు వాళ్ళ పరువును మీరు బజార్ను పెట్టకండి, ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేయకండి. మరి రాజశేఖర్ రెడ్డి గారిని కూడా అవమానపరచొద్దు. రేవంత్ రెడ్డి గారిని వారి ఫాలోవర్స్కి మేము హెచ్చరిక.
Subscribe us and press the bell icon for more interesting updates.